Welcome to BNR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు హైదరాబాద్ hitech City దగ్గరలో ఒక ల్యాండ్ అమ్ముతున్నారండి. చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నారు. మనకు hitech City కి మనకు జస్ట్ 10 నిమిషాల జర్నీలో ఉంటుందండి. అలాగే మనకు కూకట్పల్లి మెట్రో స్టేషన్, అలాగే మూసాపేట్ మెట్రో స్టేషన్కు కేవలం 5 మినిట్స్ జర్నీలో ఉంటుందండి. చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ల్యాండ్ దగ్గరలో మనకు hitech City దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు కొండాపూర్, మాదాపూర్, అలాగే మియాపూర్, కేపీహెచ్బీ, అలాగే మనకు కొత్తగూడ, గచ్చిబౌలి, సో ఇవన్నీ ప్లేస్లకు కూడా మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. సో ఎగ్జాక్ట్గా మనం చూస్తున్న అపార్ట్మెంట్లు వచ్చేసి మన ల్యాండ్ బ్యాక్ సైడ్ ఉంటాయండి ఈ అపార్ట్మెంట్స్. సో మనకు మన ల్యాండ్ చుట్టూ కూడా పెద్ద పెద్ద హైరైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అలాగే మనకు విల్లాస్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ ల్యాండ్ అమ్ముతున్నారండి. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను, ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. అలాగే మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎగ్జాక్ట్గా మనము ఇప్పుడు మనం చూస్తున్నది యాక్చువల్లీ దీంట్లో టోటల్గా 4000 గజాలు ఉందండి. ఒక 2000 గజాలు సేల్ చేస్తున్నారు, ఒక 2000 గజాలు మనకు లీజ్కి ఇస్తున్నారండి. ప్రజెంట్ దీంట్లో గోదాంగా యూజ్ చేసుకుంటున్నారండి ఈ ల్యాండు. సో మనకు టోటల్గా 2 గోదామ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇది ఒక గోదాం ఉన్నది, ఇంకొక గోదాం ఉన్నది. మనకు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకు ల్యాండ్లు దొరకడం అనేది చాలా కష్టం అండి. చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. అలాగే మనకు మూసాపేట్ మెట్రో స్టేషన్కు కేవలం 5 నిమిషాల్లో రీచ్ కావచ్చు. అలాగే కూకట్పల్లి, మియాపూర్, బిహెచ్ఎల్కు కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, మాదాపూర్, అలాగే మనకు గచ్చిబౌలి, కొత్తగూడెం ఈ ఏరియాకు కూడా కేవలం మనం ఒక 10 నిమిషాల్లోనే రీచ్ కావచ్చు అండి. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. రేటు కూడా మీకు చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారు. సో మనం చూసుకోవచ్చండి నియర్ బై లొకేషన్ కూడా ఎలా ఉందో. మనము మన ల్యాండ్ బ్యాక్ సైడ్ మనకు హైరేజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అలాగే మనకు విల్లాస్ కూడా ఉన్నాయండి దగ్గరలో. టోటల్గా చెప్పాలంటే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ల్యాండ్ అండి. చాలా మంచి ప్రైస్కే ఇస్తున్నారండి. ఇది మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. అలాగే మేము ఓనర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
టోటల్గా 4000 గజాలండి. ఇలా 2000 గజాలు వచ్చేసి మనకు సేల్ చేస్తున్నారు. ఇంకొక 2000 గజాలు వచ్చేసి మనకు లీజ్కి ఇస్తారండి. లీజ్కి ఇస్తున్నారు. మనకు ప్రైస్ కూడా 70K, 70,000 గజం చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ ఉంటుంది. సో మనకు మన ల్యాండ్ దగ్గర నుండి 10 నిమిషాల్లో మనకు hitech City కి రీచ్ కావచ్చు, అలాగే మనకు మాదాపూర్ రీచ్ కావచ్చు. అలాగే టోటల్గా మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా చాలా దగ్గరలో ఉంటాయండి మన ల్యాండ్కు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.